నమో నారాయణాయ. పరమ పవిత్రమైన ధనుర్మాసంలో తిరుప్పావై పాశురాలను రోజుకొకటి చదువుకుందాం, నేర్చుకుందాం. ఆరవ రోజు ఆరవ పాసురం. పుళ్ళుం సిలుంబెనగాన్ పుల్లరయిన్ కోయిలిల్ విళ్ళై విళిసంగన్ పేరరవం కేట్టిలయ్యో పిళ్ళాయ్ ఎలురిందాయ్ పై మలై నంజుండు కళ్ళచ్చగడం కళ్ళక్కిలియో కాలోచి వెళ్ళత్తరవిల్ తుయిలమరంద విత్తినై ఉళ్ళత్తుకొండు మునివరగళం యోగిగళం మెళ్ళ వెళందు అరియన్ర పేరరవం ఉళ్ళం పుగుందు కుళిరిందేలో రెంబావాయ్. భావం: ఓ చిన్నదాన, జగత్తులన్నిటికీ కారణమైన సర్వేశ్వరుని మనసులో ధ్యానిస్తూ యోగులు మునులు హరి హరి అంటూ మెల్లగా లేస్తున్నారు. ఆ గొప్ప ధ్వని మా మనసుల్లో ప్రవేశించి మమ్ము నిద్రలేపింది. కావున నీవు కూడా నిద్రలేచి రావమ్మా అని గోదాదేవిని పిలుస్తున్నారు. ఆండాల్ తిరువడగలే.